ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకల గ్రామంలో మత్స్యకారులకు వలలు, యంత్ర పరికరాలు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య కూడా పాల్గొన్నారు. ఈ నెల 14, 15 తేదీల్లో అంగరంగ వైభవంగా పాకల బీచ్ ఫెస్టివల్ నిర్వహిస్తామని మంత్రివర్యులు స్వామి అన్నారు. పాకల బీచ్ ప్రాంతాన్ని 1 కోటి రూపాయలతో పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామని మంత్రివర్యులు స్వామి.
మన ప్రాంతంలో కూడా మనకు అనువైన ఉత్తర ప్రాంతంలో మన బీచ్లో మనం కూడా సీవీడ్ పెంచుకునేటువంటి అవకాశం ఉంది. అది లోతు అవసరం వాటికి చిన్న చిన్న ఫ్రేమ్స్లో ఆ చీజ్ మనం సముద్రపు గడ్డి పెంచుకున్నట్టయితే మనకి ఎక్కువ లాభాలు సంపాదించుకునేటువంటి అవకాశం ఉంది. దానికి కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వీటి మీద ప్రోత్సహించాలనేటువంటి సంకల్పం. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీలో కూడా సముద్రం ఉంది. అక్కడ కూడా ఇది పెంచాలనే ఆలోచనతో మననే వాళ్ళకి రాయితీలు కూడా ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా మనం తప్పనిసరిగా ప్రజల కోసం ఏదైనా అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా చేసేదానికి మన ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. ఈ రోజున తీసుకుంటే ఒకసారి మన ప్రభుత్వం ఇస్తున్నటువంటి స్కీమ్స్లో ఆ రోజు వేటకి వెళ్ళేటువంటి వాళ్ళు 31 కేజీలు బియ్యం ఇచ్చేవాళ్ళు. 31 కేజీల బియ్యం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో అన్న 14, 19 మధ్యకాలంలో మత్స్యకారులకి మనం వేట నిషేధ సమయంలో 4,000 రూపాయలు మొట్టమొదటిసారిగా ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. భారతదేశంలోనే మొదటగా ఇచ్చినటువంటి ప్రభుత్వం అది. తర్వాత వచ్చారు, మళ్ళీ 20,000 ఇస్తామని చెప్పాం. 20,000 రూపాయలు ఈ రోజున వేట నిషేధ సమయంలో లీన్ పీరియడ్లో వేటకి వెళ్ళేటువంటి మత్స్యకారులకి మనం 20,000 రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కూడా భారతదేశంలో పెద్ద ఎత్తున మొత్తంలో లీన్ పీరియడ్లో ఇస్తున్నటువంటి మనం మన ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.